మర్డర్లు, రేపులు, చంపేయడాలు అవన్నీ జరుగుతుంది. ఆడవాళ్ళని ఇతర దేశాలకు అమ్మేయడాలు ఇలాంటివి జరుగుతుంది. దయచేసి మీ వస్త్రధారణ కొద్దిగా మంచిగా పెట్టుకుంటే మీకు మంచిది, మీ పిల్లలకు కూడా మంచిదిగా ఉంటుంది. అందరికీ నమస్కారం. Welcome to our channel. రోజు టాపిక్ ఏంటంటే SOCIAL MEDIA. చాలా చాలా పవర్ఫుల్ అయిన SOCIAL MEDIA గురించి తెలుసుకుందాం. ఇంకా టాపిక్లోకి వెళ్ళే ముందు ఎవరైనా ఇంకా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం ముందు. SOCIAL MEDIA ఎంత పవర్ఫుల్ అయిందో మనందరికీ తెలుసు. ఈ SOCIAL MEDIA వచ్చాక మనుషులు చాలా అంటే చాలా తెలివి మితిమీరిపోయారు. ఎంతలా అంటే మనం ఊహించలేనంతలా. చూడ్డానికి అమాయకుడిగా ఉంటాడు, బట్ ఆ SOCIAL MEDIA ద్వారా తను చాలా విషయాలు తెలుసుకుంటాడు. మనం ఏదైనా చెప్పే లోపలే నాకు తెలుసులేరా, నేను ఇప్పుడే చూశాను అని చెప్పేంత స్థాయికి వెళ్ళిపోయారు. అలాగే ప్రతి ఒక్కరి లైఫ్ ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి చేంజ్ అవుతూ ఉంటుంది. అది లైఫ్ కావచ్చు, కాలం కావచ్చు, ప్రకృతి కావచ్చు, ఏదైనా సరే. కావాలంటే మీరు ఒకసారి గమనించండి, ఆలోచన చేయండి, జరిగే ఉంటుంది, జరుగుతుంది కూడా. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, పురాతన కాలంలో రేడియో ఉన్న కాలం, రేడియో వచ్చింది. రేడియో తర్వాత న్యూస్ పేపర్ వచ్చింది. న్యూస్ పేపర్ తర్వాత ల్యాండ్లైన్ ఫోన్స్ వచ్చినాయి. తర్వాత కీప్యాడ్ మొబైల్స్ వచ్చినాయి. తర్వాత ఆండ్రాయిడ్స్ వచ్చినాయి. తర్వాత చాలా విషయాలు నెట్ చాలా చేంజ్ అయిపోయింది. కానీ ఈ ఆండ్రాయిడ్ వచ్చిన తర్వాతనే ఆండ్రాయిడ్ మొబైల్స్ మనిషి చాలా తెలివి మితిమీరిపోయారు. ఎంతలా అంటే అంతలా. ఒకప్పుడు న్యూస్ రిపోర్టర్కి ఎంత వాల్యూ ఉన్నదంటే అంత వాల్యూ ఉండేది, వాళ్ళకి భయపడేవాళ్ళు, అంత రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు. ఈ ఆండ్రాయిడ్ మొబైల్ ఉన్న ప్రతి ఒక్కరు ఒక న్యూస్ రైటర్గా, రిపోర్టర్గా పనిచేస్తారు. ఎంతమందిలో టాలెంట్ ఉందో ప్రతి ఒక్కరు తన యొక్క టాలెంట్ని నిరూపిస్తూ సోషల్ మీడియాని వినియోగించుకుంటున్నారు. దీనివల్ల మంచి ఉంది, చెడు ఉంది. ఒక మనిషికి ఏదైనా ఆపద కలిగినప్పుడు ఎవరికైనా డబ్బులు వేయాలన్నా సరే, ఏదైనా విషయం మంచి చెడ్డ తెలుసుకోవాలన్నా సరే సోషల్ మీడియాని యూజ్ చేస్తున్నారు, తెలుసుకున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. అట్ the same time అలాగే చాలామంది వల్గర్గా బిహేవ్ చేస్తున్నారు. ఈ యొక్క విషయంలో మాత్రం నేను సారీ టు సే లేడీస్నే నేను తప్పు పెడతాను. ఎందుకంటే మగాళ్ళ కన్నా లేడీసే చాలా అంటే చాలా రోతగా, ఎంత రోతగా అంటే వాళ్ళ యొక్క బాహ్య సౌందర్యాన్ని బహిర్గతంగా ప్రదర్శిస్తున్నారు. చాలా చండాలంగా ఉంది. పెళ్ళైన వాళ్ళు కావచ్చు, పెళ్లి కాని వాళ్ళు కావచ్చు, ఎలా పడితే అసలు వాళ్ళు మాట్లాడే మాటలు కూడా సరే చెవులు వినడానికే యాక్సెప్ట్ చేయడం లేదు. ఇంతలా మారిపోతుంది. ఈ విషయంలో సినిమా వాళ్ళే చాలా బెస్ట్ అనిపిస్తుంది SOCIAL MEDIA కన్నా. సినిమా వాళ్ళు ఒకవేళ బూతులు పెట్టినా సరే ఒక బీప్ సౌండ్లో పెడుతున్నారు. ఈ సోషల్ మీడియాలో అసలు అది కూడా లేదు. ఎందుకు ఇలా తయారవుతున్నారో అర్థం కావట్లేదు. నిజంగా ఇది ఇలాగే ఉంటుందా? ఫ్యూచర్లో దీనికి మించి మితిమీరిపోతుందా, తగ్గుతుందా అనేది అర్థం కావట్లేదు. నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, నెక్స్ట్ జనరేషన్ బాగుండాలంటే మన యొక్క పుట్టబోయే పిల్ల బిడ్డల్ని చాలా జాగ్రత్తగా చూస్తున్నాను. మొబైల్స్కి అవాయిడ్ చేసి పెట్టాలి. కానీ ఎవ్వరు ఆ పని చేయడం లేదు. ఒక తిండి పెట్టాలన్నా సరే, పాలు ఇవ్వాలన్నా సరే, పిల్లలు ఏడుస్తూ ఉంటే ఆ మొబైల్ ఏదో ఒకటి కార్టూన్ ఛానల్స్ ఏదో ఒకటి ఓపెన్ చేసాం చూపిస్తూ వాళ్ళు నవ్వుతూ ఉంటే ఇంకోటి ఒకటి చేస్తూ ఉంటే వాళ్ళకి భోజనాలు పెడతారు. అది అలా అలా అవుతూ ఉంటే కొంత వయసు వచ్చిన తర్వాత ఆ మొబైల్ లేకపోతే వాడు ఏ పని చేయలేంతగా తయారవుతుంది. ఇది వెరీ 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 బ్యాడ్. మనము పాలిచ్చేదానికి అలా చేస్తున్నాం, మనం అలాగే చేస్తాము. కాస్త ఆలోచించండి. కొంచెం కష్టమైనా పర్లేదు, బిడ్డకి మంచిగా లాలి పాటలు పాడి పాలించడం నేర్చుకోండి. ఆడవాళ్ళే ఈ SOCIAL MEDIA చాలా రోతగా తయారవుతుంది. దయచేసి ప్రతి ఒక్క ఆడవాళ్ళకి నేను నమస్కారం చెప్తున్నాను. దయచేసి వల్గర్ డ్రెస్సులు వేయకండి, రోతగా డ్రెస్సులు వేయకండి, రోతగా మాట్లాడకండి. మగవాళ్ళు చూసి ఎంతమంది మగాళ్ళే ఎంత కామెంట్ చేస్తారో మీ కామెంట్ చూడండి. మీకేం లైక్స్ కోసమో లేకపోతే అమౌంట్ కోసమో నాకైతే అర్థం కావట్లేదు మీరు చేస్తున్నారు. ఆ మగవాళ్ళే మీ యొక్క అందాన్ని చూడడానికి మీరు పెడుతున్నారు, చూపిస్తున్నారు. ఆ అందాన్ని చూడలేక మగాడే తిడుతున్నారు. దాన్ని బట్టి ఆలోచించుకోండి, మగాడు అందానికైనా సరే సంస్కారవంతంగా ఉంటేనే మగాడిని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు. సరేనా? అందం అనేది ఎక్కడ ప్రదర్శించాలో అక్కడ ప్రదర్శించండి. వల్గర్ వర్డ్స్ ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడండి. అప్పుడు మగాడు కూడా సంతోషపడతాడు. అంటే బహిర్గతంగా ఇలా చేయకండి. దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది చూసిన తర్వాత మీ బిడ్డలు కూడా అలాగే తయారవుతారు. అది సమాజానికి చాలా చేటు చేస్తుంది. దీనివల్ల మానభంగాలు, మర్డర్లు, రేపులు, చంపేయడాలు అవన్నీ జరుగుతుంది. ఆడవాళ్ళని ఇతర దేశాలకు అమ్మేయడాలు ఇలాంటివి జరుగుతుంది. దయచేసి మీ వస్త్రధారణ కొద్దిగా మంచిగా పెట్టుకుంటే మీకు మంచిది, మీ పిల్లలకు కూడా మంచిదిగా ఉంటుంది. దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎవరిని ఇది తప్పుగా మాట్లాడడం కాదు, సమాజంలో జరుగుతున్నదని నేను మాత్రమే చెప్తున్నాను. ఇది చాలా జరుగుతూ ఉన్నాయి. ఈ డ్రెస్సులు వాళ్ళ అబ్బాయిలు చూసి టెంప్ట్ అయ్యి వాళ్ళని తీసుకుని రేప్ చేయడం, ఇంకోటి ఇంకోటి మళ్ళీ చిన్న చిన్న పిల్లకాయలు రేప్ చేయడం అంతా ఈ పెద్దవాళ్ళు చేసే దానివల్లే అసలు అలా జరుగుతుంది. దయచేసి ఇవన్నీ కొంచెం మార్చుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. Please try to understand me. Please change your behaviour and dressing styles. ఈ యొక్క వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. అలాగే మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఇంకా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో టాపిక్ ముందుకు వద్దాం. జై హింద్.